బలమైన నాయకత్వంతో కూటమి త్రయం అద్వితీయ విజయాలతో ముందుకెళ్తోందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి చెప్పారు. నియోజకవర్గంలో కూటమి గెలుపుకు అహర్నిశలు శ్రమించిన ప్రతి ఒక్క నాయకునికి సమయానుకూలంగా న్యాయం చేస్తామని, సముచిత స్థానాన్ని కల్పించి గౌరవిస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఏలూరు టౌన్ రైతుల ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘ చైర్మన్గా టీడీపీ నాయకులు అమరావతి అశోక్ నియమితులయ్యారు. ఈ సందర్భంగా గురువారం ఏలూరులోని ఒక ఫంక్షన్ హాల్లో ఆయన ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. చైర్మన్గా అమరావతి అశోక్తో పాటు పర్సన్ ఇన్ఛార్జీలుగా మేడపల్లి యేసుబాబు, బుద్ధ నాగేశ్వరరావు పేర్లను చదివి వినిపించిన ఎమ్మెల్యే బడేటి చంటి వారితో ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం అశోక్తో పాటు పర్సన్ ఇన్ఛార్జీలను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ సాధించడం అంటే నిలబెట్టుకోవడం గొప్పని వ్యాఖ్యానించారు. ప్రజల ఆత్మబంధువులుగా, కార్యకర్తలే కుటుంబ సభ్యులుగా తాను మెలుగుతానని, అదేవిధంగా టీడీపీ నాయకులంతా ఉంటేనే సమిష్టి బలం చేకూరుతుందని చెప్పారు. ప్రజల మధ్య తిరగని వైసీపీ మనుగడ ప్రస్తుతం ప్రశ్నార్థకంగా మారిందని ఘాటుగా విమర్శించిన ఎమ్మెల్యే చంటి, అలా కాకుండా ప్రజలకు దగ్గరగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు మసులుకోవాలని హితవు పలికారు. కష్టించిన వారికి న్యాయం చేసేందుకు తాను ప్రత్యేక ప్రణాళికతో ముందుకెళ్తున్నానని, భవిష్యత్తులో కష్టపడిన వారందరికీ సముచిత స్థానం కల్పిస్తానంటూ పార్టీ శ్రేణుల కరతాళ ధ్వనుల మధ్య ఆయన హామీ ఇచ్చారు. బీజేపీ జిల్లా అధ్యక్షులు చౌటుపల్లి విక్రమ్ కిషోర్ మాట్లాడుతూ ప్రజలకు మరింత మంచి చేసే విధంగా పదవులు పొందిన వారు బాధ్యతాయుతంగా పనిచేయాలని సూచించారు. కార్యక్రమంలో ఇడా చైర్మన్ పెద్దబోయిన శివప్రసాద్, టీడీపీ పరిశీలకులు మీరావలి, ఏఎంసీ చైర్మన్ మామిళ్లపల్లి పార్థసారథి, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, టీడీపీ నగర కార్యదర్శి రెడ్డి నాగరాజు, నాయకులు ఆర్నపల్లి తిరుపతి మరియు వివిధ హోదాల్లో ఉన్న కూటమి నాయకులు పాల్గొన్నారు.
దేవదేవం భజే దివ్యప్రభావం రావణాసురవైరిరణపుంగవం రామం దేవదేవం భజే దివ్యప్రభావం.
వేల సుమగంధముల గాలి అలల కలల చిరునవ్వులతో కదిలినాడు. రాల హృదయాల తడి మేటి తడిలా కరుణగల వరుణుడై కరిగినాడు. అతనొక ఆకాశం అంతెరుగని శూన్యం, ఆవిరి మేఘాలే అతని సొంతం. అరమరి కలవైరం కాల్చెడి అంగారం, వెలుగుల వైభోగం అతని నయనం. ప్రాణరుణ బంధముల తరువును పుడమిగ నిలుపుటె తన గుణం.
దేవదేవం భజే దివ్య ప్రభావం. రావణాసురవైరిరణపుంగవం రామం దేవదేవం భజే. దేవదేవం భజే దివ్య ప్రభావం. రావణాసురవైరిరణపుంగవం.
ఏలూరు టౌన్ రైతుల ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం మరి అధ్యక్షులుగా ఏదైతే ఈయన్ని అశోక్ బాబు గారు, అలాగే పర్సన్ ఇన్ఛార్జీలుగా యేసుబాబు, సత్యనారాయణ, నాగేశ్వరరావు గారు నియమించబడ్డారు. డెఫినెట్ గా దీనికి ఒక కీర్తి ప్రతిష్టలు ఉండే ఇది వరకు ఏలూరు బ్యాంకుకి, కానీ దాన్ని కాలక్రమేణా ఇది నష్టాల బాటకు వచ్చింది. దీన్ని అభివృద్ధి బాటలోకి తీసుకెళ్తానికి అశోక్ శక్తివంచన లేకుండా పనిచేస్తాడు. అదేవిధంగా ఏదైతే మన జిల్లా ప్రెసిడెంట్ గారు జిల్లా కోఆపరేటివ్ సొసైటీకి ఆయన ప్రెసిడెంట్ గా ఉన్నారు, ఆయన దగ్గర నుంచి అన్ని విధాల అండదండలు ఇప్పించి దీన్ని లాభాల బాటలో పెట్టి నెంబర్ 1 స్థితికి తీసుకొచ్చేటట్టుగా చేస్తానని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ మరి పర్సన్ ఇన్ఛార్జ్లో.
ఈనాటి కార్యక్రమానికి గౌరవ ఏలూరు ఎమ్మెల్యే గారు చంటి గారు ఆశీస్సులతో కష్టపడినటువంటి ఒక కార్యకర్తకి గుర్తింపునిచ్చి ఈరోజు టౌన్ బ్యాంకు చైర్మన్గా మిత్రుడు అశోక్ని నియమించటం మనందరికి కూడా ఎంతో సంతోషించదగ్గ విషయం, గర్వించదగ్గ విషయం. నాకు ఈరోజు కాదు అశోక్తో ఉన్న పరిచయం, నా చిన్నప్పటి నుంచి నాకు బాగా తెలిసినటువంటి ఫ్యామిలీ. స్టీల్ అప్పారావు గారు అబ్బాయిగా అమరావతి లారీ ఆఫీస్ ఉండేది. ఆ రోజుల్లోనే అమరావతి ఆఫీస్ వేరే. మరి అంచెలంచెలుగా ఈ స్థాయికి రావటం నాకెంతో సంతోషంగా ఉందని చెప్పి తెలియజేస్తూ, ఏ అవసరం ఉన్నా ఏదున్నా చంటి గారి నాయకత్వంలో తప్పనిసరిగా అన్ని విధాలుగా కూడా మేము మీ ప్రక్కన ఉన్నటువంటి నియోజకవర్గమే కాబట్టి సహకరిస్తాం, అభినందిస్తాం, అన్ని విషయాల్లో కూడా భాగస్వాములు అవుతాం. మంచి కార్యక్రమం కూడా నన్ను కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు మనస్ఫూర్తిగా మీ అందరికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను.
మరి పదవులు ఇచ్చారంటే పదవులు మేము చేస్తామంటే ప్రతిరోజు కూడా ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటూ ఆయన ఉంటున్నాడు కాబట్టి మేము కూడా ఖచ్చితంగా అందుబాటులోనే ఉండాలి. అందరికీ అందుబాటులో ఉంటూ అందరికీ కూడా సేవలు చేసుకుంటూ మరి అట్లాగే ఈ రోజున అశోక్ గారిది 57 డివిజను, మేయర్ గారిది కూడా 57 డివిజను. మరి మా డివిజన్కి 2 పదవులు వచ్చినాయి. మరి ఆ రకంగా కూడా చాలా సంతోషం. అట్లాగే మన చంటి గారు ఎమ్మెల్యే అవడానికి మరి ఒక క్లస్టర్ని, ఒక 5 డివిజన్లు, అవి సామాన్యమైనటువంటి డివిజన్లు కాదు. హేమా హామీలు ఉన్నారు అక్కడ, 1వ డివిజన్, 2వ డివిజన్, 3, 4, 5. ఆ డివిజన్లో ఉన్నటువంటి నాయకుల్ని, ప్రజల్ని మెప్పించడం అంటే ఆషామాషి విషయం కాదు. ఈ 4 సంవత్సరాలు కూడా అందరికీ కూడా పదవులు ఇచ్చి వాళ్ళందరికీ కూడా మరి ఏలూరు నగరంలో వాళ్ళు కూడా మంచి పొజిషన్ తీసుకొస్తానికి మన చంటి గారు కృషి చేస్తారు. చాలా సంతోషం. మరి ఇంత మంచి
ఎప్పుడైతే 2019లో తెలుగుదేశం పార్టీ ఓటమి పాలైందో అప్పుడు మా కార్యకర్తలతో, నాయకులకి, చిన్నపాటి నాయకులకి అందరికి కూడా ఇబ్బందులు మొదలయ్యాయి. అప్పుడు మా బుజ్జన్న స్వర్గస్థులైన తర్వాత తెలుగుదేశం పార్టీ క్యాడర్ లేదు, కార్యకర్త లేడు, బడేటి అభిమాని అన్నవాడు లేడు, చెల్లా చెదరైపోయారు అని చెప్పుకుంటున్న టైంలో మా యొక్క టీం నాయకులు అందరూ కలిసి చంటన్నయ్య గారి దగ్గరికి వెళ్ళి, అన్న మీరే దిక్కు, ఇంకెక్కడ ఎవరు ఏలూరు దిక్కులేరని అడిగిన తర్వాత ఆయన్ని కొన్ని రోజులకి ఆయన అంగీకారం తెలిపారు. ఆ తర్వాత నుంచి మా ప్రయాణం మొదలైంది. అప్పుడు ఆయన అనుకున్నది వేల సంఖ్యలో లెక్కెట్టుకోవచ్చు. ఆయన అనుకున్నది. ఒక మాట చెప్తున్నా, ఆయనకి ఇన్ఛార్జిగా ఇచ్చిన తర్వాత, అంటే నేను ఎప్పుడు చెప్పాల్సిన అవసరం రాలేదు, చెప్తున్నాను, నేను టైం తీసుకుంటున్నాను ఎందుకంటే.
ఈ పదవికి నన్ను ఎంపిక చేసి పంపించారు. మన రాధాకృష్ణ గారు కానీ నాయుడు గారు కానీ ఈ ఇద్దరు కూడా ఇరువురు కూడా ఆలోచించి పలానా వ్యక్తి అయితే పర్వాలేదు అనేది గుర్తించి నాకు ఈ పదవికి అప్పచెప్పారు. పూర్తి స్థాయిలో నా సాయశక్తుల నేను చైర్మన్ గారికి పూర్తి సహకరిస్తూ ఎప్పుడూ కూడా అందరూ కలిసికట్టుగా ప్రయాణం చేస్తూ ఆ బ్యాంకుని ఇంకా అభివృద్ధి చేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అన్నయ్య బడ్డేటి చంటి నీ స్థానానికి తీసుకెళ్ళింది కూడా అన్నయ్య. ఎనీ టైం నీకు టీమ్ పురమాయించుకోరా, నువ్వేమైనా చేయగలవు, నువ్వేదైనా చెప్పగలవు అని ఎప్పుడూ చెప్పేవాడు. దీన్ని నాకు నా వెనక నుంచి కృషి చేసిన శివప్రసాద్ అన్నయ్య ఎప్పుడు అరే నువ్వు ఇలా పని చేయి, వయసు చేస్తే నీకు మంచి గుర్తింపు వస్తుందా అని అనేవాడు. నాకు ఇద్దరికి ట్యాక్స్ అండి, అందరికీ ట్యాక్స్ అండి, ఏమైనా తప్పులు మాట్లాడితే క్షమించారు.
ముఖ్యంగా బడేటి కుటుంబానికి వీర విధేయుడిగా మరి అన్నగారు బడేటి బుజ్జి గారితో పనిచేసి ఆయన మన్నన పొంది ఈరోజు చంటి గారి విజయంలో తన వంతు బాధ్యత నిర్వహించేటటువంటి అశోక్ గారికి దక్కిన గౌరవంగా ఈరోజు మనం భావించాలి. అదే ఏరియా, అదే డివిజన్ వ్యక్తిని పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కూడా పార్టీ కోసం పోరాడిన వ్యక్తి మన అశోక్ గారు. మనందరికీ
మరి ఉపయోగపడేటట్టుగా మరి పదవి ఇచ్చినటువంటి శాసనసభ్యుల వారికి మంచి పేరు తీసుకురావాలని, అట్లే మన అందరూ కూడా మన కార్యకర్తలకు, మహిళా సోదరులు ప్రతి ఒక్కరు కూడా, నాయకులు ప్రతి ఒక్కరు కూడా గర్వించే దిశగా ప్రతి ఒక్క ఆయన మరి పనిచేయాలని కోరుకుంటూ మనందరి తరఫున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మహిళా మనులు, నాయకులందరి తరఫున మరొకసారి మరి శాసనసభ్యులు రాధాకృష్ణ గారికి, అట్లాగే అమరావతి అశోక్ గారికి మనందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు చేసి సెలవు తీసుకున్నాం.
కార్యకర్తలతో మమేకమై పనిచేసినటువంటి ఒక్కొక్క కార్యకర్త ఏ విధంగా మనకి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ యొక్క పథకాలకు సంబంధించినటువంటి చైర్మన్గా ఒక్కొక్కరు నియమితులు అవుతున్నారో మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది. ఈవేళ ఒక్కొక్కరు ఒక్కొక్కరు కూడా ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి చైర్మన్గా మనం నియమితులు అవుతున్నామంటే దీనికి మన అందరికీ మద్దతు ఇచ్చి మనం ఈ స్థాయికి రావటానికి ఏదైతే కింది స్థాయిలో ఉన్నటువంటి ప్రజానికంతో మమేకమై పనిచేసినప్పుడు అందరం కూడా ఈ విధమైనటువంటి బాధ్యతలు వస్తామనేటువంటి విషయంలో ఎటువంటి సందేహం లేదు మిత్రులారా.
గలవాడు, హృదయం గలవాడు మా సోదరుడు అమరావతి అశోక్. ఎందుకు చెప్తానంటే బడేటి బుజ్జి గారు ఉన్నప్పుడు 2014 నుంచి 19 వరకు కూడా రూరల్ మండల అధ్యక్షులుగా అమరావతి అశోక్ గారు చేయడం జరిగింది. నేను సెక్రటరీగా చేయడం జరిగింది. కల్లా కపటం లేని వ్యక్తి మా అమరావతి అశోక్ అన్నయ్య. ఎందుకంటే 10 ఏళ్ళుగా మీ ఇద్దరం కూడా కలిసి పనిచేస్తున్నాం. ఏ రోజు కూడా ఎప్పుడు కూడా ఎదుటి వ్యక్తిని ప్రేమించడమే తప్ప కానీ ద్వేషించడం తెలియని వ్యక్తి మా అమరావతి అశోక్ అన్నయ్య.